హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో 3 రకాల కేక్ రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ప్రతి రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా ఈ 3 రకాల కేక్ రెసిపీస్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే బేకరీలో కొన్నట్టుగానే మాయిస్ట్గా స్పంజీగా ఎలా తయారు చేసుకోవాలో టిప్స్తో సహా ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ 3 రకాల కేక్ రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా బనానా కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ బనానా కేక్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్లో బాగా పండిన 2 అరటిపళ్ళని ఇలా తీసుకోండి. మీరు ఏ రకమైన బనానాస్ని అయినా తీసుకోవచ్చు. వీటిని ఇలా స్మాల్ పీసెస్లా స్పాచులాతో కట్ చేసుకోవాలి. ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మ్యాషర్తో ఇలా మెత్తగా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాషర్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకుని కూడా మీరు స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత 1 కప్ వరకు షుగర్ని పౌడర్లా చేసి వేసుకోవాలి. అలాగే 2/3 కప్ వరకు ఎలాంటి స్మెల్ లేని ఆయిల్ని వేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేలా విస్కర్తో కానీ మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో కానీ స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ కన్సిస్టెన్సీలా రావాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో 1.5 కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇందులో 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకుందాం. ఇప్పుడు వీటిని కంప్లీట్గా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం అనేది ఈ కేక్ ప్రిపరేషన్లో చాలా ఇంపార్టెంట్ స్టెప్ అండి, అసలు స్కిప్ చేయొద్దు. ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అని జల్లించుకుని తీసుకుంటే కేక్లో ఎలాంటి ముద్దలుగా కానీ గడ్డలుగా కానీ లేకుండా వచ్చి కేక్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా కంప్లీట్గా జల్లించాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ కానీ యాలకుల పౌడర్ కానీ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ అనేది బాగా స్మూత్ కన్సిస్టెన్సీలా రావడానికి ఇలా ఒక స్పాచులాని తీసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి. మీరు కేక్ బ్యాటర్ని ఎలా కలుపుకున్నా ఒక డైరెక్షన్లో మాత్రమే స్మూత్ బ్యాటర్ వచ్చే వరకు కలుపుకోవాలి. బ్యాటర్ని కలుపుతున్నప్పుడు గట్టిగా అనిపిస్తే పావు కప్ వరకు కాచి చల్లార్చిన పాలని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీడియం థిక్ కన్సిస్టెన్సీలా వచ్చేలా ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీలో రావడానికి ఇక్కడ సరిగ్గా పావు కప్ వరకు పాలు సరిపోయాయండి. ఇలా రెడీ అయిన కేక్ బ్యాటర్ని ఇలాంటి ఒక 6 ఇంచ్ కేక్ టిన్ని తీసుకుని దీనికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ కేక్ టిన్కి మధ్యలో సైడ్స్కి మొత్తం ఆయిల్ అప్లై చేశాక బటర్ పేపర్ని ఇలా పెట్టుకోవాలి. పేపర్ లేని వాళ్ళు మైదా పిండితోనే కంప్లీట్గా డస్ట్ చేసుకోండి. ప్లేస్ చేసిన బటర్ పేపర్ మీద కూడా ఆయిల్ని అప్లై చేయండి. ఇప్పుడు కేక్ బ్యాటర్ని ఇలా కేక్ టిన్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్లో ఏమైనా ఎయిర్ బబుల్స్ కానీ గ్యాప్స్ కానీ ఉండకుండా 3-4 సార్లు ఇలా ట్యాప్ చేయండి. దీని మీద మీకు నచ్చితే ఇలా చాకో చిప్స్ని వేసుకోండి. లేదు ప్లెయిన్గానే ఇష్టపడే వాళ్ళు చాకో చిప్స్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ టిన్ని బేక్ చేసుకోవాలి. ఇలాంటి ఒక కడాయిని తీసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కడాయికి అడుగున సాల్ట్ వేసుకున్నానండి. మీరు శాండ్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసాక ఒక స్టాండ్ని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కడాయి లోతు తక్కువ కాబట్టి స్టాండ్ని ఉల్టా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ కేక్ టిన్ని మధ్యలోకి కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా టిన్ని ప్లేస్ చేశాక మూత పెట్టేసి 40 to 50 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆవిరిపోకుండా కూడా లిడ్ హోల్ని ఇలా క్లోజ్ చేసుకున్నానండి. 50 నిమిషాల తర్వాత మూత తీసి కేక్ కంప్లీట్గా బేక్ అయిందో లేదో చూడటానికి ఇలా ఒక టూత్ పిక్ని కానీ నైఫ్ని కానీ కేక్ మధ్యలో గుచ్చి బయటికి తీసినప్పుడు ఇలా టూత్ పిక్ క్లీన్గా వస్తే కేక్ చక్కగా రెడీ అయిపోయినట్టే అండి. ఇలా రెడీ అయిన కేక్ని బయటికి తీసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. వేడి మీద ఉన్నప్పుడు కేక్ని అసలు కదపకూడదు. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఇలా చుట్టూ రిమూవ్ చేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి కేక్ అనేది చాలా ఈజీగా నీట్గా వస్తుంది. ఇప్పుడు టిన్ మీద ఒక ప్లేట్ పెట్టి ఉల్టా చేసి కేక్ని బయటికి తీసుకోవాలి. చూసారా, కేక్ టెక్స్చర్ అనేది పాడవకుండా చాలా చక్కగా వచ్చింది. అంతే అండి, బనానా కేక్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ప్లమ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కేక్ చేయడానికి ముందుగా ఒక బౌల్లో 2/3 కప్ వరకు ఆరెంజ్ జ్యూస్ని తీసుకుంటున్నానండి. వెయిట్స్లో చూసుకున్నట్టయితే 150 ml వరకు ఉంటుంది. ఇక్కడ నేను రెడీమేడ్ ఆరెంజ్ జ్యూస్ని తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఫ్రెష్గా ఆరెంజెస్ని జ్యూస్లా చేసి కూడా తీసుకోవచ్చు. అలాగే ఓన్లీ ఆరెంజ్ జ్యూస్ అనే కాకుండా గ్రేప్ జ్యూస్, యాపిల్ జ్యూస్ లేదా వాటర్ మెలన్ జ్యూస్ని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1/3 కప్ వరకు పండు ఖర్జూరాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్ వరకు బ్లాక్ కిస్మిస్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పావు కప్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కిస్మిస్లని, పావు కప్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పుల్ని, నెక్స్ట్ పావు కప్ వరకు జీడిపప్పు పలుకుల్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పుచ్చకాయ గింజల్ని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు గుమ్మడికాయ గింజల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చెర్రీస్ని వేసుకోండి.
లాస్ట్లో టూటీ ఫ్రూటీల్ని 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని జ్యూస్లో కలిసేలా బాగా మిక్స్ చేయండి. డ్రై ఫ్రూట్స్ ఇవే వేయాలని ఏమీ లేదండి, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ యాడ్ చేసుకోండి, లేదా ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేశాక ఓవర్ నైట్ లేదా 4-5 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. అప్పటికప్పుడు మీరు కేక్ చేయాలనుకుంటే కనీసం 1 అవర్ అయినా నానబెట్టుకోవాలి. నేను నైటే నానబెట్టేశానండి, కాబట్టి 12 అవర్స్ తర్వాత చూస్తే డ్రై ఫ్రూట్స్ అన్నీ జ్యూస్ని అబ్జర్వ్ చేసుకుని ఇలా సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో 3/4 కప్ వరకు పంచదారని తీసుకోండి. ఈ షుగర్ని క్యారమెల్ షుగర్ సిరప్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచి కలుపుతూ షుగర్ని మొత్తం కరిగించుకోవాలి. చూడండి, కాసేపటికి షుగర్ ఇలా దగ్గర పడి మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ మాడిపోకుండా ముదరపాకం రానివ్వాలి. మనం ప్రిపేర్ చేసుకున్న క్యారమెల్ కలర్ని బట్టి కూడా కేక్ కలర్ అనేది వస్తుంది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు పావు కప్ వరకు వేడి నీళ్ళని వేసి బాగా మిక్స్ చేయండి. ఈ షుగర్ సిరప్కి ఎక్కువ వాటర్ పట్టదండి. చూడండి, క్యారమెల్ షుగర్ సిరప్ అనేది మనకి ఇలా ఉండాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ సిరప్ అంతా పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ చల్లారేలోపు మనం కేక్ని బేక్ చేయడానికి దళసరిగా అలాగే పెద్దగా ఉన్న గిన్నెని, అంటే మనం తీసుకున్న కేక్ టిన్కి సరిపడా ఒక గిన్నెని తీసుకుని ఇలా ఒక స్టాండ్ని పెట్టి మూత పెట్టేసి 10 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. అదే మీరు తీసుకున్న గిన్నె దళసరిగా లేకపోతే గిన్నెకి అడుగున సాల్ట్ని కానీ లేదా శాండ్ని కానీ వేసుకోండి. మ్యాక్సిమం అడుగున మందంగా ఉండే గిన్నెల్లోనే కేక్ని బేక్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు కేక్ అనేది మాడిపోకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్ వరకు ఎలాంటి ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ లేని ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ని మెల్ట్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్ వరకు కమ్మటి పెరుగుని తీసుకోండి. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్లో ఉంచే తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న క్యారమెల్ షుగర్ సిరప్ని వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని విస్కర్తో స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేయండి. మీ దగ్గర విస్కర్ లేకపోతే ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకుని అయినా తీసుకోండి. ఇప్పుడు ఇలా ఒక జల్లెడని పెట్టి ఇందులో 1.5 కప్పుల వరకు మైదాపిండిని వేసుకుందాం. మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు.
నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు దాల్చిన చెక్క పొడిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు లవంగాల పొడి, పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు అల్లం పొడి వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకుందాం. లాస్ట్లో చిటికెడు ఉప్పు వేసుకుని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించుకోవాలి. ఈ జల్లించుకోవడం అనేది ఈ కేక్ ప్రిపరేషన్లో మెయిన్ స్టెప్ అండి. దీన్ని అసలు స్కిప్ చేయకూడదు. ఇలా పూర్తిగా జల్లించిన తర్వాత ఈ బ్యాటర్ని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బ్యాటర్ని ఎలాంటి లమ్స్ లేకుండా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేస్తున్నానండి. ఇందులో నేను కోకో పౌడర్ని వేయట్లేదండి. ఆల్రెడీ షుగర్ సిరప్ని డార్క్ కలర్లో క్యారమిల్ చేసుకున్నాను కాబట్టి ఇంకా కలర్ కోసం వేయట్లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేశాక బ్యాటర్ కొంచెం గట్టిగా అనిపిస్తే ఇలా పావు కప్ వరకు చిల్లుడు మిల్క్ని వేసి మిక్స్ చేయండి. చూడండి, కేక్ బ్యాటర్ మంచి షైనింగ్గా స్మూత్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. పల్చగా కాకుండా అలాని మరీ ముద్దలా కాకుండా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బ్యాటర్లో కలిసేలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇప్పుడు బేక్ చేసుకోవాలి. ఈ కేక్ని బేక్ చేయడానికి ఇలాంటి కేక్ టిన్ తీసుకోండి. ఇక్కడ నేను 8 ఇంచ్ టిన్ని తీసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన సైజెస్లో తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ టిన్కి లోపల అంచుల చుట్టూ ఆయిల్ని అప్లై చేసుకుందాం. ఆయిల్ అప్లై చేశాక ఒక బటర్ పేపర్ని ప్లేస్ చేయండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మైదా పిండితో అయినా డస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ మొత్తం వేసుకోవాలి. బ్యాటర్ మొత్తం వేశాక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయండి. దీనివలన ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా జీడిపప్పులను వేసుకుందాం. నెక్స్ట్ కొన్ని బాదం పప్పుల్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ కేక్ని బేక్ చేసుకుందాం. ముందుగా 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ కేక్ టిన్ని మధ్యలోకి పెట్టి మూత పెట్టేసి హీట్ అనేది బయటికి పోకుండా బాగా కవర్ చేసుకుని లో ఫ్లేమ్లో 40 to 50 నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. అదే మీరు అవెన్లో చేస్తున్నట్టయితే 180 డిగ్రీస్ దగ్గర 30 to 40 minutes bake చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా ఒక టూత్ స్టిక్ని గుచ్చి బయటికి తీస్తే నీట్గా రావాలి. ఇలా వస్తే కేక్ అనేది చక్కగా బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి బయటికి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత కేక్ చుట్టూ అంచుల్ని ఇలా నైఫ్తో నెమ్మదిగా రిమూవ్ చేసుకుంటూ రావాలి. అప్పుడే కేక్ అనేది మనకి ఈజీగా బయటకు వస్తుంది. ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేసుకుందాం. చూడండి, PlumCake ఎంత చక్కగా సాఫ్ట్గా బేక్ అయిందో. చూస్తుంటేనే మంచి టెక్స్చర్తో మాయిస్ట్గా పర్ఫెక్ట్ బేకరీ స్టైల్లోలా ఉంది కదా. ఎప్పుడైనా పిల్లల కోసం కేక్ని చేయాలనుకున్నా, మీరు రుచిగా హెల్తీగా తినాలనుకున్నా ఈ విధంగా ప్లమ్ కేక్ని చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. లాస్ట్ రెసిపీ వచ్చేసి చాక్లెట్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చాక్లెట్ కేక్ చేయడానికి ఒక బౌల్లోకి 1 కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే పావు కప్ వరకు కోకో పౌడర్ని తీసుకోండి. మీరు ఏ కంపెనీ కోకో పౌడర్ని యూస్ చేసినా పర్వాలేదు. నెక్స్ట్ 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు షుగర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అంటే మైదా కానీ కోకో పౌడర్ ఎప్పుడు కేక్ చేసినా జల్లించుకునే తీసుకోవాలండి. దానివల్ల కేక్లో ఎక్కడా ఉండలు లేకుండా చాలా చక్కగా వస్తుంది. నేను ముందుగానే జల్లించే తీసుకున్నాను. మీరు కేక్ చేస్తున్నప్పుడే డైరెక్ట్గా కూడా జల్లించి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1/3 కప్ వరకు ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని ఏదైనా తీసుకోవాలి. అలాగే ఎగ్ని యూస్ చేయకుండా కేక్ని చేస్తున్నాం కాబట్టి ఎగ్కి బదులు 1/3 కప్ వరకు పెరుగుని తీసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను వేసి ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ టెక్స్చర్ అనేది రావాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు చాకో చిప్స్ని వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఈ చాకో చిప్స్ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా బాగా మిక్స్ చేశాక కాసేపు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇలాంటి ఒక 5 ఇంచ్ కేక్ టిన్ తీసుకుని దాని లోపల అలాగే కార్నర్స్కి ఆయిల్ని బాగా అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసేసాక ఇలా ఒక బటర్ పేపర్ని పెట్టండి. బటర్ పేపర్ లేని వాళ్ళు పిండితో డస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి.
బ్యాటర్ అంతా వేసుకున్న తర్వాత ఇలా ఈ కేక్ టిన్ని 2 to 3 times వరకు ట్యాప్ చేయండి. దానివల్ల బ్యాటర్లో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండవు. ఇప్పుడు కేక్ని బేక్ చేయడానికి ఏదైనా అడుగు దలసరిగా ఉండి మూత ఉన్న కడాయిని తీసుకుని అందులో ఇలా సాల్ట్ని కానీ శాండ్ని కానీ వేసి దానిపైన స్టాండ్ పెట్టి కవర్ చేసి హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసిన కడాయిలో కేక్ టిన్ని నెమ్మదిగా ప్లేస్ చేసి మూతతో కవర్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో 50 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. 50 మినిట్స్ తర్వాత ఒక వుడెన్ స్టిక్తో కేక్లో గుచ్చి బయటికి తీస్తే కేక్ అంటుకోకుండా ఇలా రావాలి. అప్పుడే కేక్ అనేది కంప్లీట్గా ఉడికినట్టు అవుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఇలా చుట్టూ అంచుల్ని రిమూవ్ చేసుకుంటూ రావాలి. అప్పుడు కేక్ ఈ విధంగా ఈజీగా డీమోల్డ్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన ఉన్న బటర్ పేపర్ని తీసేయండి. చూడండి, కేక్ చాలా స్పంజీగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీనిపైన చాక్లెట్ సిరప్ని అప్లై చేయబోతున్నాను. నేను ఇక్కడ హెర్షీస్ వారి చాక్లెట్ సిరప్ని యూస్ చేస్తున్నాను. మీరు హోమ్ మేడ్ సిరప్ కానీ లేదంటే వేరే కంపెనీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాక్లెట్ సిరప్ని కొద్ది కొద్దిగా కేక్ పైన వేసి ఇలా కేక్ అంతా నైఫ్తో స్ప్రెడ్ చేసుకోండి. ఇలా సిరప్ని కంప్లీట్గా అప్లై చేసేసిన తర్వాత నేను ఇక్కడ ఇలా కొన్ని సిల్వర్ బాల్స్ని డెకరేట్గా యూస్ చేస్తున్నానండి. అలాగే కొన్ని రెయిన్బో స్ప్రింకిల్స్తో కూడా డెకరేట్ చేస్తున్నాను. ఇవేమీ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా కేక్ మొత్తం డెకరేట్ చేసుకుంటే చూడండి, eggless chocolate cake ready. ఇదే విధంగా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా హెల్తీగా హైజీనిక్గా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ 3 రకాల కేక్ రెసిపీస్ని ఎగ్ లేకుండా అవెన్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అదేవిధంగా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.